హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 44. మహేశ్వరి గారు అనుని ఫ్రెష్ అవ్వమని వాష్రూమ్కి పంపించి ఆవిడ అను కోసం ఏదైనా వండడానికి కిచెన్లోకి దూరారు. అను కోసం ఫ్రిడ్జ్లో ఉన్న దోశ బ్యాటర్ తీసి త్వర త్వరగా దోశలు పోసి అను కోసం తీసుకొని వెళ్ళారు. అప్పటికి అను ఫ్రెష్ అయ్యి బెరుగ్గానే బెడ్ మీద కూర్చుంది. అమ్మా అను, ఇదిగో ఎప్పుడు తిన్నావో ఏంటో అంటూ అను చేతికి ప్లేట్ ఇవ్వబోయి మళ్ళీ అను చేతికి డ్రిప్స్ పెట్టారు అన్న విషయం గుర్తొచ్చి, నువ్వు వద్దులే, ఆ చేతికి సూదులేవో పెట్టారంట కదా జై చెప్పాడు, నేను తినిపిస్తానులేమ్మా, నువ్వు కూడా నా కూతురు లాంటి దానివి అని అనుకి మహేశ్వరి గారు తినిపించారు. ఆవిడ అలా తినిపిస్తూ ఉంటే అనుకి తన తల్లి గుర్తుకొచ్చింది. ఇప్పుడు మా అమ్మ ఉంటే కూడా నన్ను ఇలాగే చూసుకునేది కదా అంటూ ఆవిడ పూర్తిగా తినిపించేశాక అను కళ్ళల్లో ఉన్న కన్నీళ్లను తుడుస్తూ, ఏంటమ్మా మీ ఆయన గుర్తొచ్చాడా అని అన్నారు. లేదు పెద్దమ్మ, మా అమ్మ గుర్తుకొచ్చింది. అను అలా అనగానే, అయ్యో పిచ్చి పిల్ల, నన్ను పెద్దమ్మ అని పిలుస్తున్నావు కదా, నేను కూడా అమ్మనే అనుకోరా తల్లి, హాస్పిటల్లో ఉండి అలసిపోయి ఉంటావు, కాసేపు రెస్ట్ తీసుకో అమ్మా, అవేవో ట్యాబ్లెట్స్ ఉన్నాయంట కదా, అవి వేసుకొని నిద్రపో సరేనా, ఇదిగో వాటర్ ఇక్కడ పెడుతున్నాను, మనం పొద్దున మాట్లాడుకుందాం, నువ్వు ఎక్కువసేపు ఇలా ఉండకూడదు, పడుకో తల్లి అని మహేశ్వరి గారు బయటకి వెళ్ళిపోయారు. ఆవిడ అటు వెళ్ళడంతోనే జై అను రూమ్లోకి వచ్చి తను వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ తీసి అను చేతిలో పెట్టి, అతడి ఫోన్ కూడా అను చేతిలో పెట్టి ఏం మాట్లాడకుండా బయటకి వెళ్ళిపోతాడు జై డోర్ లాక్ చేసి. అను అయోమయంగానే ఆ ఫోన్ని చూసేసరికి విక్రమ్ వీడియో కాల్లో ఉన్నాడు. అనునే కనురెప్ప కొట్టకుండా అతడి కంటి నిండా నీళ్లతో అను వైపే చూస్తూ ఉంటాడు. విక్రమ్ సార్ అంది అను వణుకుతున్న గొంతుతో. చాలా రోజుల నుండి అతడిని చూడకపోవడంతో ఆమె కళ్ళల్లో నిండుకున్న నీళ్ళని కూడా తుడిచివేసి అతడినే స్పష్టంగా చూస్తూ ఉంది. ఎలా ఉన్నావే అన్నాడు విక్రమ్ మెల్లిగా. అతడి మాటలకి ఏం మాట్లాడకుండా విక్రమ్ వైపే చూస్తూ బావున్నాను అన్నట్టు తల ఊపుతుంది. అతడిని అలాగే చూస్తూ ఉండగా మొదటిసారి ఆమె కడుపులో బేబీ కదలిక తెలియడంతో చిన్నగా అమ్మా అని అరుస్తూ అను తన కడుపు పట్టుకుంటుంది. అను ఏమైందే అని విక్రమ్ కంగారుగా అడిగాడు.
ఎంతో సంతోషంగా అతడితో షేర్ చేసుకోవాల్సిన ఈ విషయం ఇప్పుడు విక్రమ్కి ఎలా చెప్పాలో తెలియక అనుకి ఒక పక్క సంతోషం, ఒక పక్క బాధ వస్తూ ఉంటే ఏమీ లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. అంతలా అరిచి ఇప్పుడు ఏం లేదంటావేంటే, ఏమైంది? ఏమైనా ఉంటే చెప్పు. జై హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. చెప్పు ఏం జరిగింది అని మళ్ళీ అడిగాడు విక్రమ్. ఏం లేదు విక్రమ్ గారు. అను నాకు తిక్క లేపకు చెప్తున్నా. బేబీ మూమెంట్స్ తెలిసాయి ఫస్ట్ టైం అంతే అంది అను. ఆ మాటకి విక్రమ్కి ఏం చెప్పాలో అర్థం అవ్వక జాగ్రత్తమ్మా అని మాత్రమే చెప్పి తిన్నావా అని అడిగాడు. ఎక్కడున్నారు సార్ మీరు అని అడిగింది అను అడగొద్దు అనుకుంటూనే. నీకెందుకే? అతడు అలా అనగానే మళ్ళీ సైలెంట్ అయిపోయింది అను. సరే బాయ్ అని విక్రమ్ అనగానే అను వెంటనే తన చూపు ఫోన్ మీదకి మరల్చి ఇంకాసేపు ఉంటే బాగుండు అన్నట్టుగా విక్రమ్ వైపు చూస్తూ ఉంటే విక్రమ్కి అది అర్థమై ఇంకా కాసేపు మాట్లాడతావా అని అడిగాడు నెమ్మదిగా. ఊహు బాయ్ విక్రమ్ గారు, నిద్రొస్తుంది అని ఫోన్ కట్ చేసి అరచేతుల్లో మొహం దాచుకొని కన్నీరు కారుస్తూ ఉంటుంది అను విక్రమ్ చాలా గుర్తొచ్చేసి. మీ నాన్న అని గుర్తుపట్టావా కన్నా? అందుకే మీ నాన్న మాట వినగానే మొదటిసారి కదులుతున్నావు అంటూ తన కడుపు మీద చేయి వేసుకోగానే మళ్ళీ చిన్నగా బేబీ కదులుతుంది. అది చూసి అన్నుకి హ్యాపీగా అనిపించి చిన్నగా నవ్వుతూ జై ఫోన్లో ఉన్న విక్రమ్ ఫోటోని చూస్తూ ఉంది. మొదటిసారి తన బేబీ కదలికలను అను ఫీల్ అవుతూ చిన్నగా నవ్వుతూ చాలా సేపు నుండి అప్పుడే జై అను రూమ్లోకి వచ్చి టాబ్లెట్స్ వేసుకున్నావా అను అని అడిగాడు. ఇంకా తన చేతుల్లోనే ఉన్న టాబ్లెట్స్ని చూసి అప్పుడే టాబ్లెట్ వేసుకుంటుంది అను. చూసావా వాడెలా పిచ్చోడైపోయాడో నీ గురించి? ఏం జరిగిందో ఇప్పటికైనా నిజం చెప్పు అను. నేను అన్నయ్య నీకు తోడుంటాన్రా. వాడు నిన్ను ఎంతలా ప్రేమిస్తాడో నీకు తెలియదా? మేమిద్దరం నీకు అండగా ఉన్నాం. ఏం జరిగినా అన్నీ మేం చూసుకుంటాంరా. నీ బాధ్యత మాది. ఆఖరికి నీ కడుపులో ఉన్న బిడ్డకి కూడా వాడే తండ్రి అని చెప్తున్నాడు అంటున్నాడు. ఇంతకన్నా ప్రేమించేవాడు నీకు ఈ లోకంలో ఎక్కడ దొరుకుతాడ్రా? చెప్పు అను. ఇప్పటికైనా ఏం జరిగిందో చెప్పే విషయం అయితే ఆయనకే ముందు చెప్పేదాన్ని కదా. అన్నయ్య ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి అంది అను జై వైపు చూడకుండా. సరే నీ ఇష్టం అను, రెస్ట్ తీసుకో అని జై అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జై వెళ్ళిపోయాక అను ఆ రాత్రంతా నిద్రపోకుండా.
విక్రమ్ని చూసిందే తలుచుకుంటూ ఉంటుంది. ఉదయాన్నే లేచిన అను ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర మహేశ్వరి గారు కళ్యాణ్ గారికి టిఫిన్ వడ్డిస్తూ ఉంటే వాళ్ళని చూసి, పెద్దమ్మ, జై అన్నయ్య లేచాడా అని అడిగింది అను. జై ఏదో పనుందని బయటికి వెళ్ళాడమ్మా, రా నువ్వు కూడా టిఫిన్ తిందువు గాని. నేను ఆఫీస్కి వెళ్ళాలి పెద్దమ్మ, లేట్ అవుతుంది. జై వచ్చే వరకు నిన్ను ఇంటి దగ్గరే ఉండమని చెప్పాడు తల్లి. ఆఫీస్లో జై చెప్తాడంట. నువ్వు ఇవాళ ఆఫీస్కి వెళ్ళవని నిన్ననే హాస్పిటల్ నుండి వచ్చావు. ఇవాళ రెస్ట్ తీసుకోకుండా ఆఫీస్కి వెళ్తే ఎలా తల్లి? నువ్వు రా ముందు టిఫిన్ తిందువు గాని అంటూ మహేశ్వరి గారు అనుని దగ్గరుండి తీసుకెళ్ళి కళ్యాణ్ గారి పక్కన కూర్చోబెట్టి అనుకి కూడా టిఫిన్ వడ్డిస్తారు. తిను తల్లి, ఇది కూడా నీ ఇల్లే అనుకో, మొహమాట పడకు అని కళ్యాణ్ గారు కూడా అనడంతో అనుకి కూడా కాస్త ఆకలిగా అనిపించి టిఫిన్ తిని అను, మహేశ్వరి గారు, కళ్యాణ్ గారు సోఫాలో కూర్చున్నాక మెల్లిగా అనుతో మాటలు మొదలు పెడతారు మహేశ్వరి గారు. ఏ మీ అమ్మ నాన్న ఎక్కడ ఉంటారు అను? ఇదే ఊరా? ఇదే ఊరు పెద్దమ్మ. అవునా? అవును పెద్దమ్మ, నాన్న ఒక్కరే ఉన్నారు. నాకు అమ్మ లేదు, చనిపోయింది నా చిన్నప్పుడే. అయ్యో సారీ తల్లి. పర్లేదు పెద్దమ్మ. అమ్మ నా చిన్నప్పుడే చనిపోవడంతో నాన్న వేరే పెళ్లి చేసుకున్నాడు. నా చిన్నప్పుడే. ఆ వచ్చిన ఆవిడకి నేనంటే నచ్చదు. మళ్ళీ పిన్నికి కూడా ఒక కూతురు ఉంది. నాన్న ఏం చేస్తుంటారు? నాన్న ప్రైవేట్ జాబ్ పెద్దమ్మ. పేరు మూర్తి, అమ్మ పేరు మల్లీశ్వరి. ఏం పేరు? మల్లీశ్వరి పెద్దమ్మ. మల్లీశ్వరినా? మీ అమ్మా నాన్నలది పెద్దలు కుదిర్చిన పెళ్ళా తల్లి అని అడిగారు మహేశ్వరి గారు అను చేయి పట్టుకొని. లేదు పెద్దమ్మ, అమ్మా నాన్నది లవ్ మ్యారేజ్ అని చెప్పారు నాకు. అవునా? ఒక్క నిమిషం ఉండు తల్లి, ఇప్పుడే వస్తాను అని మహేశ్వరి గారు గబగబా రూమ్లోకి పరిగెత్తి 5 నిమిషాల తర్వాత ఒక పాత ఆల్బమ్ తీసుకొచ్చి అను ముందు పెట్టి అందులో రెండు జడలు లంగా ఓణీలో ఉన్న ఒక ఆవిడ ఫోటో చూపిస్తూ, మల్లీశ్వరి అంటే తినేనా అని అనుకి చూపించారు ఆత్రంగా. ఆ ఫోటోని చూసిన అను కళ్ళల్లో నీళ్లతో, అవును పెద్దమ్మ, తినే మా అమ్మ, మీకెలా తెలుసు అంది అను. మల్లీశ్వరి, నీ అమ్మ చనిపోయిందా అని అడిగారు మహేశ్వరి గారు ఏడుస్తూ. అవును పెద్దమ్మ, కానీ ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అంటూ అను కూడా ఏడిస్తే ఉంది. అంటే నువ్వు నా మల్లీశ్వరి కూతురువా? నువ్వు నా చెల్లి కూతురువా తల్లి అంటూ అనుని పట్టుకొని ఏడుస్తూ ఉంటారు మహేశ్వరి గారు. కళ్యాణ్ గారు కూడా మహేశ్వరి గారి దగ్గరికి వచ్చి ఆవిడని ఓదారుస్తూ, మహేశ్వరి కాస్త ఆగు అంటూ ఆవిడకి కొన్ని వాటర్ తాగిస్తారు.